రాజమహేంద్రవరం నగరంలో మహిళల భద్రతకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని, ఎక్కడైనా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లు ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలి అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. ఇక్కడి 39వ వార్డులో అభివృద్ధి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం ద్వారా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను అణచివేశామని తెలిపారు. అటువంటి బ్యాచ్లు కనిపిస్తే సమాచారం ఇవ్వాలి అని, సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని చెప్పారు. లింగంపేట వాంబే గృహాలకు తమ కుటుంబం చేసిన సేవలు ఎవరూ చేయలేదని, మేయర్గా తన తల్లి, ఎమ్మెల్సీగా తన తండ్రి ఆదిరెడ్డి అప్పారావు, ఎమ్మెల్యేగా తన సతీమణి ఆదిరెడ్డి భవానీ, ఇప్పుడు ఎమ్మెల్యేగా తాను సేవలు, సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు.
ఇక్కడ ప్రజల దగ్గర కూడా వాళ్ళు కొన్ని సమస్యలు చెప్తా ఉన్నారు. ఏదైతే లలితా నగర్ వాంబే, నాకు తెలిసి వాంబేకి నా కుటుంబం చేసినంత సేవ ఎవరు చేసి ఉండకపోవచ్చు. నా తల్లి గారు సేవ చేశారు, నా తండ్రి గారు సేవ చేశారు, నా భార్య గారు చేశారు, ఇప్పుడు నేను చేస్తున్నా. నేను ఏదో రుణపడి ఉన్నట్లున్నాను, ఇక్కడ చేస్తూనే ఉన్నాం. లింగంపేట వాంబే, లలితా నగర్ కదా, లింగంపేట వాంబే. ఏమైందంటే డి బ్లాక్ దగ్గర గత ఎలక్షన్లోనే, గత ఎలక్షన్కి ముందు ఆనాడు ఉన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారి ద్వారా ప్రతిపాదించి 3 బ్లాక్స్లో ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ చాలా అధ్వానంగా ఉందని ప్రతిపాదనలు పెట్టి చేయిస్తా ఉంటే ఆనాడు రాజకీయం చేసి ఆ డి బ్లాక్ దగ్గర డ్రైనేజ్ సిస్టమ్ వర్క్ చేయనివాళ్ళ. ఇప్పుడు వెళ్ళాం, మరలా అదే సమస్య చెప్తా ఉన్నారు, దాన్ని కూడా టెండర్ పిలవమని చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఇతర ఇతర సమస్య, లైటింగ్ సమస్య, అలాగే మహిళల పట్ల మరలా ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అప్పటికి చాలా మట్టుకు అరికట్టాం. ఇక్కడ బాగా యాంటీ సోషల్ ఎలిమెంట్ కింద తయారవుతున్న వాళ్ళ మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయించాం. అలాగే ఇంకా గంజాయి వ్యాపారం చేస్తున్న వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ కూడా తీసుకున్నాం. మళ్ళా ఇంకా మళ్ళా మొదలు పెడతా ఉన్నారనేది ప్రజలు చెప్తా ఉన్నారు, వాపోతా ఉన్నారు. ఎస్ఐ గారిని రమ్మన్నాం, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఒకటే, అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం, మహిళల యొక్క సురక్షిత కోసం కూడా అంతే ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. మళ్ళీ అభ్యర్థిస్తా ఉన్నాం. నేను పదే పదే మీ భద్రత మా బాధ్యత కార్యక్రమాలు పెట్టినప్పుడు చెప్పేవాడిని, మీరు ఎక్కడైనా సరే ఈ అసాంఘిక శక్తులు చేస్తున్న కార్యక్రమాలు మీ కళ్ళకు కనబడినప్పుడు మీరు తక్షణమే కన్సర్న్ పోలీస్ స్టేషన్, మీ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి తెలియచేయండి. మీ ఫోన్ నెంబర్ కానీ మీ వ్యక్తిగత సమాచారం కానీ పోలీస్ వారు బయట పెట్టరు, గోప్యంగా ఉంచి కారకుల పైన చర్యలు తీసుకుంటారు. నేను ఎన్నిసార్లు చెప్పినా ఇంకా వాళ్ళకి ఒక అభద్రతా భావం ఉంది. మానవ సహజం అది, మా పైన కూడా బాధ్యత ఉంది. ఆ మానవ సహజాన్ని ఎంతవరకు తగ్గించగలం అన్నది భరోసా కల్పిస్తాం. తప్పు చేసిన వాడిని ఎవరిని వదిలిపెట్టాం. ఇక్కడ మహిళలు భయపడుతున్నారంటే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. ఆ పరంగా కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా తీసుకుంటారని తెలియచేస్తూ ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలు పరిగెడతా ఉన్నాయి. 39వ వార్డులోనే ఏదైతే మా కుటుంబానికి ఇప్పుడు కూడా ఆనాడు గొర్రెల రమణి గారికి అలాగే ఆశీర్వదించారు. క్రమేణా భవానీ గారికి మంచి మెజార్టీ ఇచ్చారు 19లో. మొన్న 24లో అయితే ఏకంగా 2800 దగ్గరికి మెజార్టీ ఇచ్చారు. ఇంత మెజార్టీ ఇచ్చినప్పుడు బాధ్యత ఉంది. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అవసరమైన అన్ని కూడా టెండర్స్ అయిపోయినాయి, స్టార్ట్ చేసే ప్రాసెస్ లో కూడా ఉన్నాయి. ఎక్కడా కూడా డ్రైనేజ్ రోడ్డు అవసరం అనేది ఉంది అన్నది వాళ్ళ నోటంతో రానివ్వకుండా కార్యక్రమాలు చేస్తాం.